Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనం అయితే మన కొత్తపేటకి అయితే వచ్చేసామండి. నియర్ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ కనిపిస్తుంది కదా, సో అక్కడి నుంచి మనం ఇలా బస్ స్టాండ్కి వెళ్ళే వే దగ్గర ఇలా వచ్చేస్తే మీకు ఇక్కడ మన వెంకటగిరి cut pieces షాప్ అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్గా అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా different different types of cut saris కానీ, ఫుల్ సారీస్ కానీ, మనకి cut concept, fresh saris, mash milon ఒకటి రెండు అయితే కాదు, చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ రోజు కూడా మంచి మంచి సారీస్ ఇలా బిజీగానే ఉంటారండి ఇటు ఆఫ్లైన్లో కూడా మనకి, కానీ ఉన్నా కూడా ఏంటంటే సరే ఆన్లైన్లో కూడా అందరికీ ఈ కలెక్షన్ సో ఎక్కడెక్కడ వాళ్ళు కూడా చక్కగా తక్కువ ప్రైజెస్తో అందజేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఏంటంటే కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. సో ఈ రోజు కూడా నా ఒక మంచి కలెక్షన్స్తో అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేసేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే వచ్చేసండి, లేదు అనుకునే వాళ్ళు మీరు కొరియర్ ఆన్లైన్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళి అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా ఒక మంచి ఫ్రెష్ సారీ కలెక్షన్తోని మన వెంకటగిరి cut pieces నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాను. సో పళ్ళు పార్ట్ ఓవరాల్గా with both sides border and చూసేసండి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఒక్కసారి అదిగో ఫుల్గా భలే ఉంది. That light weight అండి. జరీ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, మనకి మంచి లైట్ వెయిట్ సారీస్ అన్నమాట. ఓకే, మంచి లైట్ వైలెట్. ఇప్పుడు అసలు ప్రజెంట్ ట్రెండింగ్ లావెండర్ అనేది చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు షేర్ చేసే కలెక్షన్ మొత్తం కూడా నేను మీకు ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. విత్ ప్లెయిన్ బ్లౌజ్కి చక్కగా హ్యాండ్ ఓరియంటెడ్ మనకి బార్డర్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ప్రైస్ ఎలా పడుతుంది సార్ మనకి?
ఇది 450 రూపాయలు మేడం.
ఓకే, 450 రూపాయలు అయితే పడుతుంది.
50 రూపాయలు మష్మలాయి, పూర్తిగా మిస్టేక్ లేనిది, Fresh saris.
Okay, fresh saris. So చూడండి, మ్యాష్ మిలన్లోని మనకి వితౌట్ మిస్టేక్ మిస్ప్రింట్ సారీస్ అనమాట. మంచి ఫ్రెష్ సారీ కలెక్షన్. అంటే కొన్ని మంది పూజలకి దానికి ఫ్రెష్ అడుగుతున్నారు, సో అందుకోసమనే మన వెంకటగిరి వాళ్ళైతే తీసుకొచ్చారు. చూడండి బ్లౌజ్ అండ్ ఓవరాల్ సారీ భలే ఉంది. అసలు ఫ్రెష్ సారీ కూడా 450 రూపాయలు అంటే చాలా చాలా తక్కువ అండి. ఇది మీరు బయట ఎక్కడ వెళ్ళినా కూడా mash milon sarees హోల్సేల్ షాప్లోనే 750 రూపాయలు తీసుకుంటున్నారు. అది హోల్సేల్ షాప్, మళ్ళీ రిటైల్ వేరు. చూడండి పైట చెంగు కూడా ఎంత బాగుంది అసలు. బార్డర్ అయితే ఇంకా టూ గుడ్ హైలైట్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే super. Okay, so one by one designs అయితే చూసేద్దాం. హ్యాపీగా చూడండి, ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరు అక్కడ కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనైతే వస్తుంది. Okay, with bunch of
పల్లా.
ఇంకో పళ్ళు and bunch of flower design కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేశారు. సింపుల్ బార్డర్ అన్నమాట. మాకు హెవీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి సింపుల్ బార్డర్స్ బోత్ సైడ్స్ కూడా. ఇదిగో సో చూడండి ఇలా ఎంత బాగుందో సారీ అయితే ఫ్రీ ఫ్లోయింగ్గా ఉంది. అండ్ బ్లౌజ్ సూపర్ అన్నమాట. ఏదైనా మీకు 450 రూపాయలు అండి. మళ్ళీ ప్రైస్ అయితే చేంజ్ ఏం లేదు, ఒకటే ప్రైస్ అనమాట ఓవరాల్గా కూడా. సో మ్యాష్ మిలాన్ అన్నది ఎన్ని కలెక్షన్ తెస్తున్నా అంత కలెక్షన్ అయితే అంత ఫాస్ట్గా సోల్డ్ అయిపోతున్నాయి. సో ఫెస్టివల్ పర్పస్ అన్నాం కదా, డ్రెస్సెస్ కాకుండా సారీస్ కట్టుకునే వాళ్ళు, దేవుడికి దండం పెడతాం అనుకునే వాళ్ళకి ఫ్రెష్ సారీస్ కూడా అతి తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చారు. మంచి గ్యాప్ బోర్డర్ స్టైల్లో కూడా అయితే ఉంది. లెవెండర్ ఉంది, మంచి apple green colour, peach colour combination with ప్రతిదీ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వస్తున్నాయి. చూడండి ఎంత బాగుంది, ఒక దానిని మించి ఒకటి అనమాట. అంటే మనకి షేడెడ్లోని so digital pattern, self colour, అదిగో బ్లాక్ చూసుకోండి, చక్కగా షిబోరి డిజైన్ అయితే హైలైట్ చేశారు. స్నఫా కాదు బ్లాక్. అండ్ ఇది బ్లౌజ్. ఓకే, అసలు దేనికి అదే హైలైట్ అండి. అండ్ పైట సూపర్. 450 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేసేయండి. మన కొత్తపేటలో పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ నుంచి బస్ స్టాండ్ ఎల్లో వేలోనే చక్కగా దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. ధర తక్కువలో మంచి మంచి చీరలు అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. టైలర్స్కి అయితే చక్కగా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి. ఒకటి రెండు అయితే చెప్పను, చాలా రకాలు ఉంటాయి. అతి తక్కువ ధరల్లో అయితే వస్తాయి. చూడండి ఎంత బాగుంది అసలు, మంచి క్రీమ్ మీద అయితే గోల్డ్ అయితే వస్తుంది అనమాట. అండ్ అపిల్ గ్రీన్ అంటే మనకి మంచి గ్రీన్ చాలా బాగుంది. దీనికి వచ్చేసరికి జెరీ బార్డర్ వస్తుంది. ఇదిగో ఇట్లా ఫ్యాన్సీగాన గ్యాప్ బార్డర్ స్టైల్లోని చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఏదైనా మీకు 450 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్లో ఈ కలెక్షన్ గుంటూరులో మీరు ఎంత కష్టపడినా దొరకదండి మ్యాష్ మిలాన్లోని. అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ చెప్తున్నాను కదా. ఈవెన్ హోల్సేల్ షాప్లోని మీకు 750 రూపాయలు పడుతుంది అనమాట. మీకు హోల్సేల్లోనే 750 అయితే పడుతుంది. అలాంటిది మనకి ఇక్కడ రిటైల్లో కూడా మీకు 450 రూపాయల కంటే ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా చక్కగా ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఉంటే డైరెక్ట్ షాప్కి వచ్చేసేయండి. లేదు ఇక్కడ దూరంలో ఉన్నామన్నా కూడా మీరు ఏంటంటే షాప్ వాళ్ళ నెంబర్ ఇక్కడ పైన మనం వెంకటగిరి కట్ సారీస్ అని ముందున కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాము. సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేస్తే వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసి పక్కన పెడతారు. క్యాష్ వేసిన వాళ్ళకి మాత్రమే. హోల్డ్లో అయితే సారీస్ ఉంచరండి. అండ్ that COD option కూడా ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో దయచేసి మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అని పక్కన పెట్టండి, డబ్బులు వేస్తామని అలా ఏం చెప్పొద్దండి. జెన్యున్గా ఎవరికి కావాలో వాళ్ళు పింగ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ ఆగదు, చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అయితే. చూడండి లైట్ మంచి క్రీమ్ మీద మనకి లైట్ కలర్తోనే చక్కగా లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది అసలు.
కింద సైడ్ కూడా 3 స్టెప్ బోర్డర్ ఉంది. పైన కూడా మనకి గోల్డ్ బోర్డర్, కడి బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి మంచిగా లీవ్ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేశారండి. అసలు సూపర్ అనమాట. పెటల్స్ డిజైన్ అది కూడా చాలా అంటే హై అఫీషియల్గా సింపుల్ అండ్గా బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వస్తుంది. ప్లెయిన్ కాకుండా మంచిగా డిజైన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్లూ కలర్ కాంబినేషన్ స్నో బ్లూలో అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్, అది కూడా డీర్స్ డిజైన్ బాగుంది కదా, డిఫరెంట్గా ఇచ్చారనమాట బార్డర్ అయితే. మనకి డీర్స్ ట్రీ అంటే ఒక ఫారెస్ట్ దీని నేటివిటీ ఇలా వస్తుంది. ఎండ్ ఆఫ్ the border సారీకి మీకు ఇట్లా ఆరెంజ్కి మనకి బ్రిక్ మెరూన్ కాంబినేషన్ బార్డర్ అండి, with gap border style and సీక్వెన్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు.
ఈ జగత్త ఉంది లింక్
అండ్ నెక్స్ట్ కూడా చూడండి, ఇలా మనకి చక్కగా చెక్స్ అండ్ లీఫ్ డిజైన్ బాగుంది. చాలా హైలైట్ అయితే ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా సూపర్ అయితే ఉన్నాయి.
తీసుకున్నామని రెండు కంబైన్డ్గా తెచ్చానమ్మా మీకు.
ఇదిగో ఇది చూడండి, అసలు ఆ కలర్ మంచి చిక్కు కలర్ బేస్లో వస్తుంది బ్యాక్గ్రౌండ్. దీనికి వచ్చేసరికి మనకి ఫుల్ కాంట్రాస్ట్లో అసలు పళ్ళు డిజైన్ అది కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఇదిగో ఇంకొక కలర్ మనకి బాగుంది కదా. సో మంచి ఎల్లోకి మిడిల్లో design with zari border style. అసలు ఇంత తక్కువ అంటే మనం బయట హోల్సేల్లో మీరు కొనుక్కోవాలంటే మినిమం 5, 10 కొనుక్కుంటేనే 750 లెక్కని ఇస్తాను అంటారు. కానీ ఇక్కడ మన వెంకటగిరి వాళ్ళు ఏంటంటే ఈవెన్ ఒక్క చీర కూడా మీకు 450 రూపాయలకే ఇచ్చేస్తున్నారు అనమాట. So cost to cost sale కన్నా కూడా వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ మిల్లర్స్ టు ఇప్పుడు మనకి కస్టమర్స్కి అనమాట. ఇంకా మిడిల్ బిట్వీన్ ఎవ్వరు లేకుండా డైరెక్ట్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లోని ఇంత మంచి చీరలు అయితే మనకి ఎప్పటికప్పుడు మనం షేర్ చేస్తూనే ఉన్నాము. ఇటు కట్స్లో కానీ ఫుల్స్ ఫ్రెష్ అసలు ఎలా అయినా కూడా ఎందులో అయినా సరే తగ్గేదే లే అంటూ మంచి తగ్గింపు ధరలతో అతి మంచి చీరలు అనమాట. అతి తక్కువ ధరలో మంచి మంచి చీరలు అయితే ఇస్తున్నారు. మ్యాష్ మిలోన్ అనేది ఎన్ని తెస్తున్నా అయిపోతుందండి కలెక్షన్ అంత ఫాస్ట్గాన. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇలా వన్ బై వన్ ప్రతి ఒక్క సారీ కూడా మీకు అయితే ఇక్కడ చూపించేశారు. అండ్ ఎట్లాగో వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు అయితే మీరు హ్యాపీగా పింగ్ చేసుకోండి. అదిగో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా కూడా మనకి మంచి థీమ్ డిజైన్ అనమాట. హ్యాపీగా మీకు బటర్ఫ్లై థీమ్తోని మంచి 3D art design అయితే హైలైట్ చేశారు. విత్ బార్డర్ కూడా అంటే షైనింగ్ గోల్డ్లో అయితే వస్తుంది బోత్ సైడ్. అవన్నీ చూడండి ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుంది డిజైన్. వావ్ సూపర్ కదా. రంగోలీ డిజైన్లో హైలైట్ చేశారు. పళ్ళు పాట అనేది చాలా బాగుందండి మీకు పళ్ళు పాట అది కూడా. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదండి, నిజంగా సింప్లీ సూపర్ అండి. మ్యాష్ మిలోన్ మీకు హోల్సేల్ కన్నా తక్కువలోనే రిటైల్ హోల్సేల్కి అయితే ఇస్తున్నారు. కేవలం 450 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలుసు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.